అందరికీ నమస్కారం. మేషరాశి వారికి ఘోరమైన కష్టాలు. ఈ చిన్న పని చేస్తే మీకు పట్టిన అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. మరి మేషరాశి వారికి రాబోయే రోజుల్లో ఘోరమైన కష్టాలు ఏ విధంగా రాబోతున్నాయి, మరి ఇందుకు కారణం ఎవరు, ఇదంతా కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. మేషరాశి వారు రాబోయే రోజుల్లో ఘోరమైన కష్టాలని అనుభవించబోతున్నారు. మరి ఇందుకు కారణం ఎవరు అంటే శని. అవును, శనిదేవుడు కర్మల ఆధారంగా ఫలితాలనిస్తాడు. శనిదేవుడి చూపుతో చాలా మంది భయపడతారు. శని ప్రతి మార్పు అనేక ప్రతికూల మార్పులను కలిగిస్తుంది. మన ఆరోగ్యం, సంపద అన్నీ శని సంచారం వల్ల మారుతూ ఉంటాయి. జ్యోతిష్య ప్రకారం శని కాలానుగుణ మార్పులను కొందరిని ప్రమాదంలో పడేస్తూ ఉంటాయి. శని మీకు అనేక అశుభాశుభ ఫలితాలను ఇచ్చినప్పటికీ కొన్ని సందర్భాల్లో మీ జీవితంలో చాలా దుష్ఫలితాలు కలిగిస్తాడు. ఈ సమయంలో కొన్ని రాశులకు మంచి జరిగితే మరి కొన్ని రాశులకు చెడు జరుగుతుంది. ఈ సందర్భంలో రాబోయే కాలంలో శనిదేవుడి కారణంగా మేషరాశిలో జన్మించిన వ్యక్తులు ఇబ్బందులు ఎదుర్కోబోతున్నారు. ఎందుకంటే జూన్ 1న కుజుడు మేషరాశిలోకి ప్రవేశించాడు. ఈ సమయంలో కుంభరాశిలో ఉన్న శని మూడవ ఇంట్లో ఫలితాన్నిస్తాడు. ఈ కారణంగా తరచుగా శని మూడు రాశుల వారికి ఇబ్బందులు కలిగిస్తుంది. ఇది ఏ రాశి వారికి ఎక్కువ ప్రమాదాన్ని సృష్టిస్తుంది అంటే మేషరాశి వారికి. ఈ సమయంలో మీ ఆరోగ్యం, సంపదలో ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఎదుటి వారికి కూడా మీరు చెప్పుకోలేని విధంగా ఘోరమైన కష్టాలు అనుభవిస్తారు. ఇది మీకు విపరీతమైన ఆర్థిక నష్టాలను కలిగిస్తుంది. మీ ఆదాయం తగ్గుతుంది, లాభాలు అదృశ్యమవుతాయి. అనేక కారణాల వల్ల ఒత్తిడికి గురవుతారు. మీరు మీ కెరియర్లో చాలా సమస్యల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరేం చేసినా కూడా మీరు విజయం సాధించలేరు. కెరియర్ ప్రతికూలతలు మిమ్మల్ని ప్రమాదంలో పడేస్తాయి. ఆరోగ్యం కూడా మీకు ఇబ్బందుల్ని కలిగిస్తూ ఉంటుంది. మీరు ఏ బిజినెస్ లో అయినా సరే డబ్బును పెట్టుబడిగా పెట్టినట్లయితే కనుక దాన్ని నివారించడానికి జాగ్రత్తగా ఉండాలి. శని ప్రభావం వల్ల మేషరాశి వారికి చాలా చెడు ఫలితాలు వస్తాయి. రెగ్యులర్ గా మీకు పనిలో ఒత్తిడి పెరిగే అవకాశం ఉంటుంది. కొన్ని కారణాల వల్ల జీవితమే సవాలుగా మారే సిచ్యుయేషన్ ఏర్పడుతుంది. చాలా జాగ్రత్తగా ఉండండి. శత్రువులు తరచుగా మీ జీవితంలో ఎక్కువ ప్రభావాన్ని చూపుతారు. ఈ సమయంలో పనిచేసే వారికి ఇది మరిన్ని సవాళ్లను కలిగిస్తుంది. మరిన్ని సమస్యల్ని ఎదుర్కోవలసి ఉంటుంది. మీరు చాలా జాగ్రత్తగా ఉండడానికి జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్పి చెప్పబడుతోంది. శని ప్రభావం ఇలా ఎన్నో రకాలుగా మేషరాశి వారికి హానికరంగా ఉంటుందని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. ఈ సమయంలో మీ కుటుంబంలో డబ్బు, ఆస్తి గురించి వివాదాలు పెరిగిపోతాయి. మీరు ఆలోచించే నిర్ణయం తీసుకోవాలి, లేకుంటే అది మీ జీవితాన్ని సంక్షోభంలో పడేస్తుంది. పని ప్రదేశంలో సమస్యలుంటాయి. చాలా విషయాలు మిమ్మల్ని ఒత్తిడికి గురిచేస్తాయి. అలాగే ఈ సమయంలో మీరు తక్కువ అదృష్టవంతులుగా ఉంటారు. డబ్బు పెట్టుబడి పెట్టడం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మేషరాశి వారికి శని వల్ల చాలా కష్టాలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఈ కాలంలో మీ పనుల్లో ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఆర్థిక పరంగా నష్టాలు ఎదురవుతాయి. మీ కుటుంబంలో వాగ్వాదాలు పెరగొచ్చు. ఈ కారణంగా మీరు మానసికంగా కృంగిపోతారు. శని తిరోగమన దశలో మేషరాశి వారు ఓపికగా కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. శని కారణంగా ప్రతికూల ఫలితాలు వస్తాయి.
ఏ పని స్టార్ట్ చేసినా అశుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఈ కాలంలో మీరు అనేక సవాళ్లను ఎదుర్కోవలసి వస్తుంది. వ్యాపారులు ఆర్థికపరమైన నష్టాలను ఎదుర్కొంటారు. ఈ కాలంలో మీకు మరిన్ని సమస్యలు పెరిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. మీ ఖర్చులు కూడా విపరీతంగా పెరుగుతాయి. ఆర్థికపరమైనటువంటి సమస్యలతో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఉద్యోగులకు పనిలో సవాళ్లు ఎదురవుతాయి. ప్రత్యర్థులు మిమ్మల్ని ఇబ్బంది పెడతారు. వ్యాపారులు లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మేషరాశి వ్యక్తుల జీవితంలో గందరగోళ పరిస్థితులను ఎదుర్కొంటారు. ఉద్యోగులకు, వ్యాపారులకు ఆటంకాలు ఎదురవుతాయి. మీ సంబంధాలలో విభేదాలు పెరుగుతాయి. ఉద్యోగులకు రాజకీయాల కారణంగా సమస్యలు ఎదురవుతాయి. మీ ఖర్చులను అదుపు చేయటం చాలా కష్టంగా ఉంటుంది. మానసిక ఒత్తిడి పెరగడంతో పాటుగా ఈ కాలంలో ఓపిగ్గా ఉండాలి. తెలివిగా నిర్ణయాలు తీసుకునే ప్రయత్నం చేయండి. ఉద్యోగులు సహోద్యోగులతో సంబంధాలను కొనసాగించడానికి ప్రయత్నిస్తూ ఉండాలి. మీరు ఊహించని ఇబ్బందులు ఉంటాయి. ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తోంది. ప్రయాణాల్లో జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. వృత్తి ఉద్యోగాల్లో ఒత్తిడి ఉండే సూచన కనబడుతూ ఉంది. అధికారులతో అప్రమత్తంగా మెలగాలి. గౌరవాన్ని కోల్పోయే సూచనలు ఉన్నాయి. వీరు మాట విషయంలో జాగ్రత్తగా ఉండాలి. తొందరపడి వాగ్దానాలు చేయకూడదు. వాగ్దానాల వల్ల కుటుంబ సంబంధాలు ఒత్తిడికి గురయ్యే సూచనలు కనబడుతున్నాయి. కాబట్టి మధ్యవర్తిత్వాల జోలికి వెళ్లకూడదు. మాట విలువ తగ్గుతుంది. ఎదుటివారు అపార్థాలు చేసుకునే అవకాశం ఉంటుంది. మేషరాశి వ్యక్తులకు సంతానం వల్ల కొన్ని సమస్యలు వస్తాయి. ఆలోచనల్లో నెమ్మదత్వం ఉంటుంది. సృజనాత్మకతను కోల్పోతారు. కొత్తగా ఏదైనా ఆలోచించి చెయ్యాలి అంటే ఆ ఊహ తొందరగా రాదు. ఏ పని ముందుకి వెళ్ళదు. ఈ సమయంలో మీరు మీ అధికారులతో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ పై ఆఫీసర్లకు మీరు అంత సఖ్యత కుదరకపోవడం వల్ల తోటి ఉద్యోగులతో కూడా ఏవైనా ఇబ్బందులు వచ్చే సూచనలు ఉన్నాయి. కాబట్టి వృత్తి ఉద్యోగాలలో ఉండేవారు ఎదుటివారిపై ఎలాంటి ఆశలు పెట్టుకోకండి. ఎందుకంటే ఈ సమయంలో ఊహించని ఇబ్బందులు, అనవసర ప్రయాణాలు కూడా ఉంటాయి. సమయం వృధా కాకుండా చూసుకోవాలి. డబ్బులు వృధా చేసుకోకండి. ప్రయాణాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే పుణ్యం కొద్దీ పురుషుడు, దానం కొద్దీ బిడ్డలు అనే సామెత మీకు బాగా వర్తించడం జరుగుతుంది. అవసరార్థానికి అవసరమైన వస్తువు తమకు చేతనైన దానిలో దానం ఎంత ఎక్కువ చేస్తే సంతానం సమస్యలు అంత తొందరగా తొలగిపోతాయి. శని ప్రభావం వల్ల మేషరాశి వ్యక్తులను ఇబ్బంది పెట్టేవాళ్లు తప్పకుండా ఉంటారు. అది మీకు ముందుగా తెలుసు కాబట్టి వారితో సఖ్యతగా మెలగడం అలవాటు చేసుకోవాలి. వారితో క్లోజ్గా ఉండడానికి ట్రై చేయండి. అస్సలు తొందరపడకండి. వారు ఏమన్నా పట్టించుకోకండి. తమ పని తాము చేసుకుంటూ వెళ్ళాలి. ఇకపోతే మేషరాశి వ్యక్తులు మీరు కష్టపడి పనిచేసినా నిరాశాజనకమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఆర్థికపరమైన విషయాల్లో ఎలాంటి రిస్క్ తీసుకోకూడదు. ఉద్యోగులు ఆఫీసులో సహోద్యోగులతో అనవసర వాదనలకు దూరంగా ఉండండి. తొందరపడి ఎలాంటి నిర్ణయం తీసుకోవద్దు. ప్రతి పనిలో కూడా మంచి చెడు ఫలితాలు తెలుసుకున్న తర్వాత ముందడుగు వేయటం అనేది చాలా అవసరం. మీ జీవితంలో అనేక మార్పులు వచ్చే అవకాశం ఉంది. కెరియర్ పురోగతి అవకాశాలు లాభిస్తాయి. జీవితంలో అనేక అడ్డంకులను ఎదుర్కోవలసి వస్తుంది. ఈ టైంలో మీ పనులు దాదాపు ఆలస్యం అవ్వచ్చు. కొత్త సవాళ్లను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. మీ ఖర్చులు ఆకస్మికంగా పెరుగుతాయి. మీ బడ్జెట్పై శ్రద్ధ వహించాలి. తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోకండి. లేదంటే తీవ్రంగా నష్టపోవచ్చు. ఆర్థికంగా నష్టపోయే ప్రమాదం ఉంది. వైవాహిక జీవితంలో కూడా అనేక సమస్యలు తలెత్తుతాయి.
ప్రమాదాలు జరిగే అవకాశాలు కూడా లేకపోలేదు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో మీరు ఎవరి నుంచి అప్పు తీసుకోకుండా ఉండడమే చాలా మంచిదని చెప్పి చెప్పబడుతోంది. ఏమాత్రం మీరు అప్పు చేయాలి అనేటటువంటి ఆలోచన చేస్తే మీరు చాలా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీరు ఎవరి దగ్గర అప్పు చేయకుండా ఉండడం కోసం ఎక్కువ శాతం లక్ష్మీదేవిని పూజ చేయండి. లేదంటే కనుక ఆర్థిక సమస్యలు మరింత ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా మీరు దాచుకున్నటువంటి డబ్బు మొత్తం కూడా ఊహించని విధంగా ఖర్చు అయిపోవటం, అనవసరపు ఖర్చుల వల్ల మీకు అవసరమైనప్పుడు చేతిలో డబ్బు లేకుండా పోవటం, ఇలాంటివన్నీ కూడా మీకు రాబోయేటటువంటి కాలంలో వచ్చే కష్ట నష్టాలు అని చెప్పి చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనిషి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల్లో నుంచి బయటపడ్డాడు అంటే అటువంటి ఇబ్బందుల్లోంచి బయటపడ్డ ప్రతిసారి కూడా ఆర్థికపరమైనటువంటి సమస్యల నుంచి బయటపడ్డామని సంతోషపడిపోతూ ఉంటాడు. కానీ అది మాత్రం ఆగదు. అంటే ఆర్థిక సమస్యలనేవి ఆగనే ఆగవు. ప్రతిసారి కూడా వాటి కోసం వేట జరుగుతూనే ఉంటుంది. ఎప్పుడు ఎక్కడ డబ్బు అవసరం పడుతుందో తెలియక ఎప్పటికప్పుడు ఇబ్బందులు పడుతూనే ఉండాలి. ఎందుకంటే ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఎక్కువవుతూ ఉండడం వల్ల అనవసరపు ఖర్చులతో పాటుగా ఊహించినటువంటి అనారోగ్య సమస్యల కోసం డబ్బు ఖర్చు చేయాల్సిన పరిస్థితులు ఉండడంతో ఆర్థికపరమైన సమస్యల నుంచి బయటపడలేక ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇక ఇప్పటి వరకు మనం మేషరాశి వారికి శని ప్రభావం వల్ల ఎదురయ్యే కష్టాల గురించి తెలుసుకున్నాం కదా. మరి ఈ కష్టాల నుంచి మీరు బయటపడి అదృష్ట యోగాన్ని పొందాలంటే ఏం చేయాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశి వ్యక్తులు శని చెడు ప్రభావం నుంచి బయటపడేందుకు ప్రతి శనివారం సాయంత్రం శని స్తోత్రాన్ని పఠించాలి. శనివారం శనిదేవుణ్ణి పూజించాలి. శని ఆలయానికి వెళ్లి తైలాభిషేకం చేయటం వల్ల శని యొక్క చెడు ఫలితాల ప్రభావం చాలా వరకు తగ్గిపోతుంది. అలాగే శనిదేవుడి ఆశీస్సులు పొందేందుకు ఆయనకి ఇష్టమైన వస్తువులు కొన్ని దానం చేయటం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. మీకు అదృష్టయోగం పడుతుంది. మరి ఆ వస్తువులు ఏంటి అంటే నల్లని మినప్పప్పు, నలుపు రంగు వస్త్రాలు, ఆవ నూనె, ఇనుము, బెల్లం లాంటి వస్తువులు శనివారం నాడు దానం చేయాలి. ఇలా చేయటం వల్ల శనిదేవుడి ఆశీస్సులు మీకు ఎప్పటికీ లభిస్తాయి. ఇక చూసుకున్నట్లయితే కనుక శని ప్రతికూల ప్రభావాలు తగ్గించుకునేందుకు మీరు శక్తివంతమైనటువంటి శని మంత్రం లేదా శని స్తోత్రం పఠించండి. అలాగే దాతృత్వ కార్యక్రమాలు ఎక్కువగా చేయాలి. హనుమంతుణ్ణి ఆరాధించాలి. రావి చెట్టు కింద శనివారం ఆవ నూనెతో దీపం వెలిగించి శనిదేవుణ్ణి ప్రార్థించాలి. అలాగే శనిని ఎదుర్కొనడానికి హనుమదాలయానికి ప్రతి శనివారం వెళ్తూ ఉండండి. అక్కడ హనుమంతుణ్ణి ప్రార్థించటం వల్ల మీకు శని యొక్క ప్రభావం అనేది చాలా తగ్గిపోతుంది. శని ఎవరిని చూసి భయపడినా భయపడకపోయినా హనుమంతుణ్ణి చూసి భయపడతాడు. అందుకే హనుమదాలయాన్ని శనివారం రోజున దర్శించడం ద్వారా శని ప్రభావం తగ్గిపోతుంది. ఇక అదేవిధంగా మేషరాశి వారు శని యొక్క ప్రభావం తగ్గిపోవాలనుకుంటే శనివారం పూట పొరపాటున కూడా ఇనుము వస్తువులు కొనుగోలు చేయకండి. ఇలా చేస్తే శని ప్రతికూల ప్రభావాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే మీరు కష్టజీవులకు ఎటువంటి సాయం చేసినా కూడా మీకు శని ఆశీస్సులు లభిస్తాయి. శని దోషం నుంచి రిలీఫ్ కలుగుతుంది. శని ప్రభావం నుంచి త్వరలోనే మేషరాశి వ్యక్తులు బయటపడతారు. మీకున్న సమస్యలన్నీ తగ్గిపోతాయి. అదృష్ట గడియలు ప్రారంభమవుతాయి.
మరి చూశారు కదా మేషరాశి వారికి ఘోరమైన కష్టాలు ఎలా రాబోతున్నాయి, వాటి నుంచి బయటపడడానికి, అదృష్టం పట్టడానికి వీరు ఏం చేయాలి అనే విషయాల్ని. మీది మేషరాశి అయితే వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ మీరు ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.